ఈరోజు వరల్డ్ హార్ట్ డే కదా. సో డాక్టర్స్ అడ్వైజ్ని ఫాలో అయ్యి జిమ్కి వెళ్దాం అనుకుంటున్నారా? అయితే జిమ్ముల్లో ఈ రోజుల్లో తరచుగా మనం హార్ట్ అటాక్ల వల్ల చనిపోవడం అది సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా. సో జిమ్కి వెళ్ళేటప్పుడు గుండె మీద ఒత్తిడి పడకుండా ఏ స్పీడ్తో ఎక్సర్సైజ్ చేయాలి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నా పేరు అనిల్ కుమార్, నేను మీ కిడ్నీ డాక్టర్ని. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఒక సింపుల్ ఫార్ములాని ఇవ్వడం జరిగింది. 220 మైనస్ ఏజ్, అంటే మన వయసు సుమారు 30 ఇయర్స్ ఉందనుకోండి, 220 మైనస్ 30 190. సో ఇది మన మ్యాక్సిమం హార్ట్ రేట్. సో ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ కానీ లేదంటే స్కిప్పింగ్, డ్యాన్సింగ్, రన్నింగ్ ఇలాంటివి చేస్తున్నప్పుడు ఈ మ్యాక్సిమం హార్ట్ రేట్ని కంటిన్యూస్గా టచ్ అవ్వడం కానీ దాన్ని దాటడం కానీ చేస్తే గుండె మీద ఎక్స్ట్రాగా స్ట్రెస్ పడి అది కొంత హానికర పరిణామాలకి దారితీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్సర్సైజ్ అప్పటి వరకు అలవాటు లేని వాళ్ళు అటు 50% ఆఫ్ the target ఇనిషియల్గా రీచ్ అయ్యి ఆ తర్వాత సుమారు 80-85% రేంజ్ని రీచ్ అవ్వచ్చు. అయితే కంటిన్యూస్గా మ్యాక్సిమం హార్ట్ రేట్ని రీచ్ అవుతోంది, దానివల్ల గుండెల్లో నొప్పి, చెస్ట్ డిస్కంఫర్ట్ ఇబ్బందులు కలిగినప్పుడు మాత్రం దగ్గరలో ఉన్న మీ జనరల్ ఫిజిషియన్స్ని కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ని కానీ సంప్రదించాలి. ఈ అడ్వైస్ జిమ్కి వెళ్ళే మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటాను.